Meliaputti లో పాఠశాల విద్యార్థుల్లో పరిశుభ్రత అలవాట్లు పెంపొందించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ముస్తాబు కార్యక్రమాన్ని Meliaputti మండల కేంద్రంలో అమలు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల మరియు భవిత వికలాంగుల పాఠశాలల్లో ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ప్రతి తరగతి గదికి అవసరమైన పరిశుభ్రత సామగ్రిని విద్యార్థులకు అందజేశారు. మన శాసనసభ్యులు మామిడి గోవిందరావు సౌజన్యంతో మాజీ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అనపాన రాజశేఖర్ రెడ్డి చేతుల మీదుగా బకెట్, జగ్గు, టవల్, అద్దం, దువ్వెన, powder, nail cutter, hand wash, సబ్బులు వంటి సామగ్రిని జిల్లా పరిషత్, మండల పరిషత్, భవిత పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ సిబ్బంది ద్వారా విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ చిన్ననాటి నుంచే పరిశుభ్రత అలవాట్లు అలవర్చుకోవడం ద్వారా విద్యార్థులు ఆరోగ్యంగా, క్రమశిక్షణతో ఎదుగుతారని తెలిపారు. ముస్తాబు కార్యక్రమం విద్యార్థుల ఆరోగ్య పరిరక్షణకు ఎంతో దోహదపడుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు డి మహాలక్ష్మి, మండల పరిషత్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు గేదెల గోవిందరావు, స్కూల్ కమిటీ చైర్మన్లు బూరగాన చిన్నబాబు, మల్లిపెద్ది శ్రావ్య, వైస్ చైర్మన్లు అలచంద్ర స్వప్న, కోట నూకరాజు, ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.